నెల్లూరు జిల్లా కోవూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎంపీడీఓ శ్రీహరి ఆధ్వర్యంలో ముందస్తుగా ప్రజలకు అవగాహన కల్పించేందుకు యోగా డే కార్యక్రమాలు నిర్వహించారు. యోగా కార్యక్రమంలో యోగా గురువు సలీం యోగా ఆసనాలు ప్రజల చేత చేస్తూ వాటి వల్ల కలిగే ఉపయోగాలను తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీహరి మాట్లాడుతూ ఈ నెల 21వ తేదీ విశాఖపట్నంలో జరుగు అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొన్నారని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండేందుకు తప్పనిసరిగా యోగా చేయాలన్నారు. యోగా వల్ల దీర్ఘకాలిక వ్యాధుల నుంచి విముక్తి పొందవచ్చని, ఆరోగ్యంగా ఉండవచ్చని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యోగా గురువు సుకుమార్, ప్రజాప్రతినిధులు మల్లారెడ్డి సాయి విజయ్, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరావు, వీఆర్ఓ శ్రీనివాసరెడ్డి, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు భారతదేశాన్ని అంతటి కూడా అందరినీ ఆరోగ్యంగా ఉంచాలని, అదేవిధంగా ఉండే దేశ ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా జీవించాలని, ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యోగా కార్యక్రమాన్ని మన పురాతన సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా యోగా అనేది ప్రాచీన కాలం నుంచి కూడా నడుస్తాం. ఈ యోగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. యావత్ భారతదేశం అంతా కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో యోగా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలి. ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పని కోరుకుంటున్నాం. ప్రత్యేకించి మా కోవూరు నియోజకవర్గంలో దాదాపుగా ఒక 10-15 రోజుల నుంచి యోగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా ఉండేటువంటి యోగా గురువులు గడిచినటువంటి 5-10 సంవత్సరాల నుంచి కూడా యోగా చేస్తూనే ఉన్నారు. సలీం గారు, ఆ తర్వాత మిగతా గురువులు అందరూ ఉన్నారు ఇక్కడ. కోవూరు నియోజకవర్గం పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, సూచనల మేరకు 5 మండలాల్లో వివిధ ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఎక్కువ సంఖ్యలో ప్రజలందరూ పాల్గొంటున్నారు. అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మా ఎండిఓ గారి ఆధ్వర్యంలో ఈ ఎంపీడీఓ ఆఫీస్లో యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందుకు భాగస్వాములు ఎందుకు మేము కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
మండలంలో దాదాపు 145 సెంటర్స్లో 4000 మందితో ట్రైల్ లాగా కార్యక్రమం జరుగుతుంది. రేపు 21వ తారీఖున మండలంలో ఈ 145 సెంటర్లో 30,000 మందితోటి ప్రోగ్రాం జరపాలని ప్రభుత్వం యొక్క ఉద్దేశము. దానిలో భాగంగా రేపు 21వ తారీఖున నియోజకవర్గంలో దాదాపు 1,20,000 మంది ప్రజలు పాల్గొనే విధంగా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ఈ ప్రోగ్రాం సన్నాహాలు చేస్తున్నారు. ఈ ప్రచార కార్యక్రమం ఈరోజు జరిగిందంతా కూడా ప్రజలకు ఎక్కువగా తెలియాలి. 21వ తారీఖు అంతర్జాతీయ యోగా దినోత్సవంలో మన భారతదేశ ప్రధానమంత్రి గారు మన రాష్ట్రంలో పాల్గొంటున్నారు కాబట్టి మన రాష్ట్రంలోనే అత్యధికంగా యోగా కార్యక్రమాలు జరగాలి. దాంట్లో అత్యధికమైన ప్రజలకు ఆరోగ్యపరమైన యోగా అందాలని చెప్పి ఉద్దేశంతో ప్రతి గ్రామంలో, ప్రతి సచివాలయంలో, సచివాలయానికి 9 సెంటర్లు లో ఈ కార్యక్రమం జరగాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఆ రోజు 21వ తారీఖు పెద్ద ఎత్తున మండలంలో ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని అందరినీ కోరుకుంటున్నాం.
ఎండిఓ గారి ఆఫీస్లో దాదాపు 10 రోజుల నుంచి ప్రిపేర్ చేశారు బాగా అందరినీ. ఈరోజు 14న ప్రభుత్వం వారు ఖచ్చితంగా ఈ ప్రోగ్రాన్ని లైవ్ చేయాలని చెప్పారు కాబట్టి ఈరోజు ప్రతి ఆఫీస్లో చేయడం జరిగింది. దాని పర్యవసానంగా ఈరోజు ఎండిఓ ఆఫీస్లో ఎండిఓ గారి సమక్షంలో అందరూ యోగాకి వచ్చారు, అందరూ బాగా చేశారు కూడా. జూన్ 21 జరిగే యోగా డే కార్యక్రమానికి ఈ ప్రోగ్రాన్ని అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు ప్రవేశపెట్టినటువంటి పథకానికి అందరూ కృషి చేసి, అందరూ చేసి, అందరూ ఆరోగ్యంగా ఉండాలనే నెపంతోనే ప్రభుత్వం వారు ఈ యోగా కార్యక్రమాన్ని చేశారు. దాని పర్యవసానంగా ప్రతి ఆఫీసులో ప్రతి ఒక్కరూ ఆ రోజు చేయాలి కాబట్టి ఈరోజు దానికి బదులుగా ఈరోజు ముందు అందరూ చేశారు. ఎండిఓ గారి ఆఫీస్లో ఈరోజు అందరూ వచ్చి ఆయన సమక్షంలో ఆయన గారు బాగా చేశారు. కాబట్టి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు.